హలో అందరికీ నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel. ఈరోజు నా వీడియో వచ్చేసి పాలకూర క్యారెట్ ఫ్రై అండి. చాలా హెల్దీ రెసిపీ, అన్నంలోకి, చపాతీలోకి, రోటీలోకి చాలా బాగుంటుందండి. ఎప్పుడు చేసుకునే పాలకూర ఫ్రై కాకుండా దానిలోకి కొన్ని క్యారెట్ల ముక్కలు కూడా యాడ్ చేసుకుని వేసుకుంటే కర్రీ ఇంకా చాలా బాగుంటుందండి. ఈ విధంగా చేసుకుంటే కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ కర్రీ కోసము ముందుగా ఫ్రెష్గా ఉన్న పాలకూర కట్టెలను తీసుకున్నాను. ఈ పాలకూర కట్టల్ని ఈ విధంగా విప్పుకున్న తర్వాత పాలకూరతో పాటు ఒక్కొక్కసారి గడ్డి కూడా వస్తుందండి. అలానే కొన్ని ఆకులు పుచ్చుపట్టి కూడా ఉంటాయండి. అవన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత ఉప్పు వాటర్లో వేసుకుని క్లీన్ చేసుకోవాలి. చాలామంది పాలకూరని కట్ చేసుకున్న తర్వాత ఉప్పు వాటర్లో వేసి కడుగుతారండి. నేనైతే ముందుగానే ఉప్పు వాటర్లో వేసి కడిగిన తర్వాత మాత్రం కట్ చేస్తున్నాను. మీకు ఏది నచ్చితే అట్లా చేసుకోండి. ఒకసారి ఉప్పు వాటర్లో వేసి కడిగిన పాలకూరని మరోసారి వాటర్ పోసుకుని ఫ్రెష్ వాటర్తో మళ్ళీ కడుక్కోవాలండి. అప్పుడు మాత్రమే దానిలో ఉన్న ఉప్పు వాటర్ మొత్తం పోయి ఆకు మొత్తం ఫ్రెష్ అవుతుంది. ఈ విధంగా నీట్గా కడిగిన పాలకూర మొత్తాన్ని సన్నగా తరుక్కోవాలండి. పాలకూరని కట్ చేసే టైంలో ఒక్కొక్క కట్ట కాకుండా కట్టలన్నీ మన గుప్పుడికి, చేతి గుప్పుడికి ఎంత వస్తుందో అంత పాలకూరని ఈ విధంగా ఈజీగా కట్ చేసుకోవచ్చండి. ఈ విధంగా పాలకూర మొత్తాన్ని సన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత దీనిలోకి ఏమేమి కావాలన్నీ నేను ముందుగానే కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. కర్రీ చేసుకోవడానికి ఒక మందపాటి కడాయిని తీసుకుని దానిలోకి కనీసం 4 టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం వేడి అయిన తర్వాత దీనిలోకి తిరగమూత దినుసులు కొన్ని వేసుకోవాలండి. అవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. అవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత దానిలో కొంచెం మాత్రమే పసుపు యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా మగ్గిన తర్వాత దీనిలోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయ ముక్కలు కూడా వేసుకోవాలండి. నేను దీనిలోకి ఎట్లాంటి కారం కానీ గ్రీన్ మిర్చి కానీ అస్సలు వేసుకోలేదండి. మొత్తము ఎండుమిర్చి మాత్రం యూజ్ చేసుకుంటున్నాను. దాంతోపాటు సన్నగా తరిగి పెట్టుకున్న కొన్ని క్యారెట్ ముక్కలు కూడా యాడ్ చేసుకున్నాను. దాంతోపాటు వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా సన్నగా కట్ చేసి వేసుకున్నానండి. మీకు నచ్చినట్లయితే వెల్లుల్లిపాయను దంచుకుని కూడా వేసుకోవచ్చు, కానీ ఇట్లా వేసుకుంటే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. దానిలోకి తగినంత కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. మొత్తం కలిసేలాగా ఒక్కసారి గరిటెతో బాగా తిప్పుకొని దాని మీద మూత పెట్టి కనీసం ఒక 5 నిమిషాలైనా ఉడికించుకోవాలి. ఈ ముక్కలన్నీ కాస్త మగ్గిన తర్వాత మాత్రమే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పాలకూర తరుగు మొత్తాన్ని వేసుకుని మరోసారి ఫ్రై చేసుకోవాలి.
పాలకూర చాలా హెల్దీ రెసిపీ అండి. మరి ముఖ్యంగా పాలిచ్చే తల్లులకి ఇంకా చాలా హెల్దీ రెసిపీ అని చెప్పాలి. పాలిచ్చే తల్లులకి వెల్లుల్లిపాయ కారం వేసి ఎక్కువ పెడతారండి. వాళ్ళు కనుక కారం తినడం ఇష్టం లేకపోతే ఇదే ప్లేస్లో కనుక ఎల్లుల్లిపాయలు కట్ చేసి ఎట్లా వేసుకున్నాము, ఇంకా కొన్ని ఎల్లుల్లిపాయలు వేసుకుంటే ఇంకా చాలా హెల్దీ రెసిపీ అవుతుంది వాళ్ళ కోసం అయితే. అలానే పాలిచ్చే తల్లులు కనుక మీ ఇంట్లో ఉంటే ఇదే కూర ఈ విధంగా చేసి పెట్టి ఇంకా ఎక్స్ట్రా హెల్దీగా కావాలనుకుంటే కొంచెం నువ్వుల పొడి కూడా యాడ్ చేసుకుంటే ఇంకా చాలా హెల్దీ అండి. ఆయిల్లో వేసిన పాలకూర ఈ విధంగా మగ్గుతుందండి. మగ్గిన తర్వాత మాత్రమే మనము సాల్ట్ వేసుకోవాలి. ఆకులతో పాటు సాల్ట్ యాడ్ చేసుకుంటే ఆకులో ఉన్న వాటర్ మొత్తం పైకి వచ్చేస్తుందండి. దానివల్ల కూర ఫ్రై అవ్వకోకుండా వాటర్లో ఉడుకుతుంది. సో అందుకని దీనిలో ఉన్న వాటర్ మొత్తం పోయిన తర్వాత మాత్రమే మనం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఆకుకూరలో ఉప్పు శాతం కొంచెం ఎక్కువే ఉంటుందండి. సో దానివల్ల మనం కూర వండుకునే టైంలో ఉప్పు కొంచెం తగ్గించి వేసుకుంటే ఇంకా చాలా మంచిది. సేమ్ మనం రెగ్యులర్ వండుకునే కూరలాగా ఉప్పు కనుక వేసుకుంటే చాలా కూర మొత్తం సాల్టీ సాల్టీ అయిపోతుంది. చూసారు కదండి, వీడియో చాలా సింపుల్గా అయిపోయిందండి. ఎప్పుడు చేసుకునే పాలకూర ఫ్రై కాకుండా పాలకూరతో పాటు ఈ విధంగా క్యారెట్ కానీ, అలానే పాలిచ్చే తల్లులకి ఎక్స్ట్రా కొంచెము వెల్లుల్లిపాయ డబ్బులు అలానే నువ్వులు కూడా వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ కర్రీ అయితే అన్నంలోకి అలానే చపాతీలోకి రొటీలోకి చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అంతేనండి, వీడియో చాలా ఈజీగా అయిపోయింది కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.